ప్రకాశం జిల్లా మరియు పొదిలి పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు, సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా CCTV security solutions.
Reliance biogas ప్లాంట్లు వస్తా ఉంది. అంటే 3 ప్లాంట్లు మనం మా లోకేష్ బాబు గారి పుణ్యాన మనం తెచ్చుకోగలుగుతాం. అలా మన మండలానికి కూడా అవసరమైన కాడ తీసుకొచ్చేదానికి, ఇంకా అవసరమైతే బయోగ్యాస్ ప్లాంట్ పెట్టించేదానికి కూడా వెనుకాడను. తప్పకుండా తీసుకుని వస్తే కొంత యువతకి న్యాయం చేసిన వాళ్ళం అవుతాం, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పించిన వాళ్ళం అవుతాం, అలాగే మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకున్న వాళ్ళం అవుతాం, రైతులకు కూడా మేలు చేసిన వాళ్ళం అవుతాం. అది ఏంటంటే ఆ బయోగ్యాస్ ప్లాంట్ల వల్ల రైతులకు కూడా న్యాయం జరుగుతుంది. ఎకరాకు 30,000 రూపాయలు లీజ్ ఇస్తారు. లేదంటే మనమే గడ్డి పండించిస్తే టన్నుకు 750 రూపాయలు లెక్కిస్తారు. అంటే దగ్గర దగ్గర ఒక ఎకరాకు 70 నుంచి 80 వేల రూపాయల వరకు ఆదాయం ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. అంటే దాని మీద పెట్టుబడి మొత్తం ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈ రకమైనటువంటి వనరుల్ని అన్వేషిస్తా ఉన్నాం. ఇంకా భవిష్యత్తులో ఏమన్నా రాగలుగుతాయా, ఇంకా ఏమన్నా తీసుకురాగలుగుతామా అనేటువంటి ఆలోచనలో కూడా ఉన్నాం. తప్పకుండా యువ నాయకుడు లోకేష్ బాబు గారు, అలాగే పెద్ద ఆయన చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతోటి మన ఈ వెనుకబడ్డ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. కొద్దిగా పెద్ద మనసుతోటి అందరూ సహకరించమని మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి వేడుకుంటూ సెలవు తీసుకుంటాను.